Petrol bunk at Nagar Kurnool. My hearty congratulations to the entire police team who stood beside Indian Oil to make this a grand success. I'll tell a short story to Collector sir and also to S P sir how we have gone into it. Last year when I had joined Secunderabad D O, it was one of the initiative of Indian Oil to associate with police to get all the lands, whichever is available, because these lands are very prestigious petrol bunks across Telangana, as well as across other states also, where we are finding the customers draw fuel from the outlet because of the bonding, because of the trust they have with the police authorities. So this was one of the things, major thing which was pointed out by our team who had gone ahead. We went for a very aggressive bidding all across uh, this state, and Indian Oil was successful in procuring almost eleven sites. So my thanks to the entire police community, the entire police force who made this possible, and we look forward to a new era where we are targeting a new green initiative. Collector sir must be aware, through these petrol bunks. It will be not only a fossil fuel energy drain, but it will be an energy source, an energy bunk. So we will be coming up new with new resources for our customers. ग्राहक सेवा, जैसे हमारे महात्मा गांधी जी बोलते थे, ग्राहक सेवा है परम सेवा। Thank you and all the best. Hearty congratulations to Indian Oil and to Team Police. Thank you.
ఈరోజు Telangana State Police Welfare Society అదేవిధంగా ఐఓసిఎల్ ఆధ్వర్యంలో ఈ పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్కి వచ్చిన గౌరవ ఎస్పీ గారికి, అట్లే ఐఓసిఎల్ నుంచి వచ్చిన సుదీప్తో మిత్రా గారికి, అట్లానే ఇక్కడికి వచ్చిన అడిషనల్ ఎస్పీ మన రామేశ్వర్ గారికి, భరత్ గారికి, డిఎస్పీలకు, సిఐలకు, ఇక్కడికి వచ్చిన ఐఓసిఎల్ ఆఫీసర్స్కి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మిగతా వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. సో ముందుగా చాలా తక్కువ టైంలో, అంటే అక్కడ నేను ఆ జర్నీ చూస్తుంటే సిక్స్ మంత్స్లో వివిధ ఇష్యూస్ ఉన్నా కూడా, ఎస్పీ గారు చెప్పినట్టు ల్యాండ్ ఇష్యూస్, ఆ ఇష్యూస్ ఉన్నా కూడా చాలా తక్కువ టైంలో విత్ ఇన్ సిక్స్ మంత్స్లో both police as well as I O C L ఇద్దరు కంబైన్డ్గా ఇంత ఫాస్ట్ పేస్లో కంప్లీట్ చేసి దీన్ని మన జిల్లా ప్రజలకు అందించినందుకు, అదేవిధంగా పోలీస్ వెల్ఫేర్కి సొసైటీకి అందించినందుకు కూడా both I O C L as well as well as S P గారికి, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి నేను శుభాకాంక్షలు. ఏదో ఒకటి చేయాలనే కుతూహలంతో ఉంటారు మన ఎస్పీ గారు. పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళకి ఇది చేయలేకపోతున్నాము, లేకపోతే వాళ్ళకి ఏమైనా చేయాలంటే మన దగ్గర ఫండ్ లేదు అని ఎప్పుడు నాతో చెప్తూ ఉంటారు. దానికోసం ఏదో ఒకటి చేయాలని చూస్తుంటారు. అందులో భాగంగానే రీసెంట్గా మనం ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా పోలీస్ వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా ఒక హాస్పిటల్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో that ఎక్కడెక్కడో డే అండ్ నైట్ పనిచేసి వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి అందుబాటులో లేకపోయినా కూడా వాళ్ళకి ఎటువంటి హెల్త్ సమస్యలు వచ్చినా మిగతా సమస్యలు వచ్చినా కూడా వాళ్ళని మనం హెల్త్ వైజ్గా చూసుకోవచ్చు అని చెప్పేసి ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి పోలీస్ అందరికీ కూడా సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి తర్వాత ఏమన్నా ఎవరికన్నా ఏమైనా ఇష్యూ వచ్చినా వాళ్ళకి ఏదైనా చిన్న పని చేయాలన్నా కూడా మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పెట్రోల్ బంక్ స్టార్ట్ చేసి అందరు వెల్ఫేర్ కూడా కృషి చేస్తున్నారు. సో కాబట్టి వారికి నేను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇదే విధంగా ఇది ఒకటే కాదు, ఇంకా ఫ్యూచర్లో మరిన్ని కార్యక్రమాలు పోలీస్ వెల్ఫేర్ కోసము ఎస్పీ గారు చేయాలని ఖచ్చితంగా చేస్తారని కూడా అనుకుంటూ ఈ పెట్రోల్ బంక్కి ఇనాగ్రేషన్కి నన్ను పిలిచిన ఐఓసిఎల్కి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
So on the dais, our respected collector Santosh Badavath sir, then from Indian Oil, Regional Divisional Retail Sales Head Sudipto Mitraji, then officer coming from Indian Oil, our additional S P admin Rameshwar Garu, additional S P A R Bharat Garu, and all the officer D S Ps, C Is, S Is, R I, R S Is, all the police personnel available here. Then from media, అందరికీ నమస్కారం. టుడే ఇది మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ గురించి ఇది హిస్టారికల్ డే. ఎందుకు అంటే కి from last almost one year this petrol bunk is pending for form అయిన తర్వాత ఇది వెల్ఫేర్ యాక్టివిటీలో చాలా తక్కువ. మన మెయిన్లో వెల్ఫేర్ చేయాలి అంటే, మన అదర్ యాక్టివిటీస్ వెల్ఫేర్ చేయాలి అంటే మన దగ్గరికి ఫండ్ వగేరా లేదు. సో దీని గురించి మన డిస్టిక్లో కొన్ని వెల్ఫేర్ యాక్టివిటీ కావాలి. ఇదే ఉద్దేశం పెట్టి పాత ఎస్పీ గారు ఇది ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు. But because of some pending issues అప్పుడే కంప్లీట్ కాలేదు. So after coming, taking charge, our additional S P A R Bharat garu took special interest, and under his guidance today we are witnessing this completion of petrol bunk. So within short span of four months, the state of the art Indian Oil pump is uh, completed here. So I am today very happy, feeling very proud, because from last two three months we have started some welfare activities like Uh, we have opened recently uh, unit hospital also and other some uh, welfare acti- uh, activities also in lineup. So wa- pa- one part of this welfare activities, this petrol bunk is very important for all of uh, all our police department. So I like to thank first Additional S P R Bharat Garu to took for taking special interest in uh, in this petrol bunk. So daily అది మైన్యూట్గా మానిటర్ చేసి ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ పెట్టి, R S I Ghosh, then A R A R S I, ఒక కానిస్టేబుల్ పెట్టి రెగ్యులర్గా to in touch of Indian Oil officers, they have completed successfully this petrol bunk. And I also want to thanks two person from I O C L, Jogeshwar Rao and Kiran. Both took special interest because Jogeshwar always told me that he wanted to complete this project before his transfer. So I like to congratulate him also for successfully completing this project. He took all the special interest without any problem from Indian Oil side. Whatever we ask, we ask some extension of wall, some uh, construction of new, some uh, new things and all this. They have cooperated in each and all way. And again, they have given some credit to all us also for uh, running of this smooth running of this petrol pump. So I thank uh, Jogeshwar Rao and then uh, Kiran and almost uh, and their boss also, uh, Sudipto Mitraji. They also visited two, three times this site and uh, they have cooperated lot of. So today is historical day for our Nagar Kurnool district, and uh, we hope uh, the revenue earned from this petrol bunk we can utilize for the welfare of our police department, for our men, and uh, in successfully in upcoming days also we'll plan some more welfare activities in our Nagar Kurnool district. So I wish uh, all the police department and I O C L officer very best for this uh, petrol bunk, and I also wish R S I Ghosh and the entire team uh, for smooth running of this uh, petrol bunk. Thank you one and all.